అవన్నీ కూడా మనకు కళా బృందం, కళాజాతర బృందం ఉంది. ఈ కళాజాతర బృందంతో ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా కొన్ని విలేజెస్ విజిట్ చేసి వాళ్ళకి సెన్సిటైజ్ చేయడం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అట్లా క్రియేట్ చేయడం జరుగుతుంది.
అవేర్నెస్ ప్రోగ్రామ్.
అండ్ అదే కాకుండా మన ఏరియాలో ఎవరన్నా కొంతమంది సస్పీషియస్ పీపుల్, అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నా కూడా చాలాసార్లు అప్పుడప్పుడు వెహికల్ మనం చెకింగ్ కండక్ట్ చేయడం, వాళ్ళ ఒక వివరాలు, ఐడెంటిటీ కార్డ్స్ చెక్ చేయడం, ఇలాంటివి కూడా మనం చూస్తున్నాం. ఓవరాల్గా క్రైమ్ లాస్ట్ మనం ఫోర్ ఇయర్స్ క్రైమ్ చూసినట్టయితే బేసికల్గా మనకు hundred hundred and ten hundred and fifteen మధ్యలో ఈ క్రైమ్ ఎవ్రీ ఇయర్ మనకు క్రైమ్ రికార్డ్ అవుతుంది. దాంతో పెద్దగా గ్రేవ్ క్రైమ్ కూడా మనకేం లేదు చూస్తే. సో అది ఒకటి ఉంది. మిగతా నాన్ గ్రేవ్ క్రైమ్ బేసికల్గా సింపుల్ హర్ట్, చిన్నగా ఈ మధ్య కొద్దిగా ఈ ల్యాండ్ ప్రైజెస్ పెరగడం వల్ల చిన్న గట్టు పంచాయతీలు ఇవన్నీ ఉన్నాయి. సో అవి చాలా వరకు వాళ్ళు పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఒక్కోసారి వినకపోతే వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తున్నారు. ఒక్కోసారి వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవుతారు. అటు కాంప్రమైజ్ అయితే లోక్ అదాలత్లో కూడా వాళ్ళు మనం పెట్టించి కాంప్రమైజ్ చేసే ఇది కూడా చేస్తుంది. పైగా మెగా లోక్ అదాలత్ కూడా మనకి ఈ మంత్ ట్వంటీ ఎయిత్ అంటే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ ఉంది. దాని కొరకు కూడా ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నోటీసెస్ సర్వ్ చేసి పార్టీస్కి అండ్ కేసెస్ కూడా వాటిని కాంప్రమైజ్ చేయడం, కాంపౌండబుల్ చేయడం కూడా చేస్తారు.